మారియా వర్గాస్ లోసా లాంటి వీళ్ళందరి గురించి తెలవడము, ఆహ్, వీళ్ళ గురించి సెర్చ్ చేయడము, అట్లా చేస్తున్న క్రమంలో గాబ్రియల్ గార్ స్పానిష్, స్పానిష్.
వీళ్ళంతా స్పానిష్ రైటర్సా? హుహు.
ఆహ్, ఈ క్రమంలో విసెంతే అలెక్సాంద్రే అని స్పానిష్ పోయెట్.
హ్మ్.
తర్వాత ఆహ్, ఇతను ఆక్టోవియా పాజ్ మా ఆ!
ఆక్టావియా పాజ్ ఒక్కటి నాకు తెలుసు. ఆ! రైట్. రైట్.
సో, తర్వాత ఈయన గాబ్రియల్ గార్షియా మార్క్వెజ్ అని ఇక్కడ ఆ!
ఆ! ఆ! అబ్బే! అ అంత అంత నాలెడ్జ్ లేదిక్కడ. ఆ!
అ అక్కడికొచ్చి ఆగిపోయాను నేను.
హ్మ్. హ్మ్. తెలుగు తెలుగు దగ్గర, ఇంగ్లీష్ దగ్గరే మేము తిప్పలు పడుతున్నాం.
అయితే పోనీ ఆయనదేమైనా పూర్తి సాహిత్యం చదివానంటే నేను చదివింది ఒకటే కథ.
హ్మ్.
'Old man with enormous wings' అని.
ఓకే.
ఆ ఒక్క కథతో నేను ఆహ్, స్పానిష్ నేర్చుకోవాలని కోరికనమాట. ఆ సాహిత్యాన్ని ఆ భాషలోనే ఆహ్, బేసిక్స్ నేర్చుకున్నాననుకోండి.
హ్మ్. మొత్తానికి ఎంత ఎంతవరకు నేర్చుకున్నారు? మరి ఎప్పుడు రాయబోతున్నారు స్పానిష్‌లో?
బేసిక్స్ నేర్చుకొని స్పానిష్‌లో రాసేస్తామా?
ఆ! రాయండి. రాయండి.
ఫ్లూయెన్సీ ఉండాలి గదా!
అంటే అంటే అదే ఏమంటారు, బేసిక్స్ తెలుగు రాని మీరు అంటే స్కూల్ ఏజ్‌లోనే కవిత్వం రాశారు.
ఏమో ఫ్యూచర్‌లో రాస్తానేమో తెలీదు.
ఆ తర్వాత ఇంగ్లీష్ మీడియం అంటే ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం చదువా?